అన్న వాళ్ళకి మా ముగ్గురు ద్వారా, అంటే డైరెక్ట్గా మేము లాయర్ వారి దగ్గరికి వెళ్ళలేము, మాకు అలాంటి ఏమీ తెలీదు, ఇప్పటిదాకా మేము కోర్టులకి వెళ్ళలేదు, వాటికి వెళ్తే బాగా అమౌంట్ అది అవుతుందని ఇబ్బంది పడే వాళ్ళకి మనకి డైరెక్ట్గా మా ముగ్గురు ద్వారా ఎవరికైనా సరే మీకు ఏదైనా సమస్య ఉంటే చెప్తే మేము అది నోట్ చేసుకుని పై వాళ్ళకి చెప్పి మీకు ఏదైతే పథకాలు ఏవైతే వర్తిస్తాయో అవన్నీ వర్తించేలాగా చేయమని మా ముగ్గురిని నియమించారనమాట. ఇక నుంచి ఏమన్నా హెల్ప్ కావాలంటే డైరెక్ట్ కోర్టు దగ్గరికి వెళ్ళవసరం లేదు, మా ముగ్గురు చెప్తే మేము తీసుకెళ్తాం అనమాట కోర్టు దగ్గర దాకా. ఈ అవకాశం ఇచ్చినందుకు thanks.
మీకు ఇవాళ మేము వచ్చిన కారణం ఏంటయ్యా అంటే, కోర్టు నుంచి జడ్జి గారు ఇవాళ అణచివేయబడ్డ కార్మికుల దినోత్సవం సందర్భంగా మీకు కోర్టు నుంచి కానీ న్యాయస్థానం నుంచి కానీ న్యాయపరంగా మీకు ఎటువంటి ప్రయోజనాలు, మీరు ఏ విధంగా లబ్ధి పొందుతారు అనే యొక్క విషయాలు చెప్పడానికి మమ్మల్ని పంపించారండి. మీకు ఇప్పుడు మీలో పిల్లలు, చిన్న పిల్లలకేమో స్కూళ్ళు అన్ని రకాల గవర్నమెంట్ సదుపాయాలు ఉన్నాయి. పెద్ద అయిన తర్వాత వేధింపులని, బయట చాలా రకరకాల బాధలు ఆ విధంగా ప్రస్తుత సమాజంలో ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీకు న్యాయపరంగా మీ అమ్మ కోర్టుకి వెళ్తే డబ్బులు అయిపోతాయి, కోర్టులో మేము తిరగలేము అనేది అలా ఉండదండి. ఇక్కడ నల్సా అనేటువంటి ఒకటి ఏర్పాటు చేశారు కోర్టు తరపు నుంచి. మీకు ఉచితంగా ఫ్రీ లీగల్ సర్వీస్ అనేది అందుబాటులో ఉంటుంది. ఎప్పుడు ఎటువంటి సమస్య ఉన్నా ప్రతి ఊరికి ఇలా వీళ్ళు ముగ్గురు పారా లీగల్ వాలంటీర్స్ అండి. నేను న్యాయవాదిని కోర్టు తరపున. మీకు ఏ సమస్య వచ్చినా మీకు 15100 అనే ఒక నంబర్కి మీరు 15100 నంబర్కి డైల్ చేసి మేము పలానా ఇబ్బందులు పడుతున్నాము, మాకు న్యాయం కావాలి అని చెప్పేసి అంటే మీకు ఉచితంగా కోర్టు వారు న్యాయాన్ని అందించడానికి రెడీగా ఉన్నారు. వారు ఒక న్యాయవాదిని అపాయింట్ చేస్తారు. మీకు ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా అమ్మో స్టేషను, అమ్మో లాయర్లు, అమ్మో కోర్టు, డబ్బులు అయిపోతాయి, మేము వెళ్ళలేము, తిరగలేము అని చెప్పేసి అనేటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ఎప్పుడూ మీకు న్యాయం అనేది అందుబాటులో ఉంటుందండి. మీకు ఎటువంటి కావాలి అన్నా కూడా మన మండలానికి లీగల్ సర్వీస్ అథారిటీ ఉంది, స్టేట్కి ఉంది, అలాగే జిల్లాకి ప్రతి మీ యొక్క ఎక్కడ ఏ ప్రాబ్లం జరిగినా కూడా రావచ్చు, అప్రోచ్ అవ్వండి. Thank you. అనుకుంటున్నారా? ఎవరికైనా ఉంటే మాకు చెప్పండి.
ఒక 5 నెలల కింద లంకపల్లిలో యాక్సిడెంట్ అయింది. మా పెద్ద అబ్బాయి, రెండో అబ్బాయి. అది మేము ఘంటసాల పోలీస్ స్టేషన్ కదా సార్, ఆడికి వెళ్ళాము, కేసు పెట్టాము. ఇప్పుడు మన పెద్దపల్లిలో బలరాం బాలసుబ్రహ్మణ్యం లాయర్కి అప్పచెప్పాము. ఇంతవరకు మమ్మల్ని ఏం పట్టించుకోవాలా. వాళ్ళు ఏమో ఇన్సూరెన్స్ ఉందంట బండికి, ఇంకో 40,000 మాత్రం మాట్లాడి ఎస్ఐ గారు ఇప్పించారు.
ఎన్నాళ్ళైంది జరిగి యాక్సిడెంట్?
నా 5 నెలలు 4 నెలలు అవుతుందండి, అంతే ఎక్కువ.
అదేలేండి, అంటే కేసు నెంబర్ అవి అది మిమ్మల్ని పిలిపిస్తారు, కోర్టు వారు తప్పకుండా న్యాయం చేస్తారు.
మా దగ్గర
మీకు ఒక లాయర్ని గారిని పెట్టుకున్నారు కాబట్టి ఇన్ కేసు వాళ్ళకి న్యాయం జరగకపోతే మీరు మరలా న్యాయస్థానంలో అర్జీ పెట్టుకోవచ్చండి. ఈ విధంగా మాకు ఎటువంటి రెస్పాన్సిబుల్ ఏమీ రిప్లై రాలేదు, దయచేసి మాకు న్యాయం చేయండి అని మరలా మీరు అర్జీ పెట్టుకోవచ్చు. మీకు ఆ న్యాయవాది ద్వారా జరగకపోయినా కోర్టు వారు మీకు ఇంకొక న్యాయవాదిని అపాయింట్ చేయడమా, లేకపోతే న్యాయస్థానం నుంచి వారు చేయదగ్గ న్యాయం మీకు చేస్తారు ఎప్పుడును. Thank you అండి.
కేసులు ఇక్కడ ఇంట్లో ఉండి మాకు న్యాయం జరగట్లేదంటే ఎలాగ?